Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ సెవెంటీ సిక్స్. ఆమెకు తెలీదు తన వెనకాల ఎవరో వస్తున్నారని. ఆమెకు తెలీదు తన నవ్వుపైనే ఎవరి జీవితం నడుస్తుందోనని. ఆమెకు తెలీదు ఎప్పుడూ ఒక న్యూయార్క్ వీధిలో తాను చూసిన అజ్ఞాత వీరుడు ఇప్పుడు తన ముందు ఉన్న విజే అని. కాని విజేకు మాత్రం తెలుసు. ఆమె నడక తెలుసు, ఆమె నవ్వు తెలుసు, ఆమె కళ్ల వెనుక దాగి ఉన్న బాధ తెలుసు. ఎప్పుడూ ప్రేమలో పడిన విజే తన జీవిత లక్ష్యంగా స్వప్నికను వెతుక్కుంటూ ఎట్టకేలకు ఆమె ముందు నిలబడ్డాడు. స్వప్నిక అనుకోలేదు తన మనసుతో ముడిపడిన ఆ న్యూయార్క్ క్షణం విజే గదిలో ఒక ఫోటో రూపంలో ఎదురవుతుందని. తన వెనుక నుండి ఎవరో న్యూయార్క్లో తీసిన ఫోటో, దాని కింద రాసి ఉన్న అక్షరాలు నిన్ను చూసిన క్షణం, అవి ఒక్కసారి ఆమెను కట్టిపడేశాయి. ఈ ఒక్క క్షణమే ఆమె లోపలున్న అనుమానాలను బలంగా చేస్తుంది. ఇప్పుడు ఆమెకే షాక్. అసలు విజేకి ముందే తన గురించిన ప్రతి విషయం తెలుసా? ఇది తెలియజేసే పాయింట్ పూర్తిగా ఇప్పుడు మీ ముందుకొచ్చింది. Don't miss it. ఇకపై విజే స్వప్నికల మధ్య ఉన్న ప్రేమ ఒక ఎమోషన్ కాదు, అది ఒక పవర్. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్వప్నిక విజయ్తో కలిసి ఒక రూంలో అడుగుపెట్టింది. అంతే, ఆశ్చర్యంగా ఆమె కళ్ళు పెద్దగా తెరుచుకున్నాయి. తరువాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఎదురుగా వాల్కి ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది. అందులో న్యూయార్క్ సిటీ రోడ్ పై తను నిల్చొనుంది. అది ఆ ఫోటో తను ఎక్కడా దిగింది లేదు. అలాంటిది విజయ్ దగ్గరకు ఎలా వచ్చిందో అర్థం కాలేదు. దాదాపు త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా తన ఫ్రెండ్స్తో న్యూయార్క్ మాత్రం వెళ్ళింది. ఇది ఈ ఫోటో నేను ఎక్కడ దిగలేదే, మరి నీ నీ దగ్గరికి ఎలా వచ్చింది విజయ్ అని అయోమయంగా అడిగింది స్వప్నిక. ఆమె మాటలు విన్న విజయ్ ఒక్కసారి ఆ సిచ్యువేషన్ని తలుచుకుని తనలో తాను నవ్వుకున్నాడు. <laughs> చూడు స్వీట్ హార్ట్, మనం ఇలా నిలబడి ఒకరినొకరు క్వశ్చన్స్ వేసుకోవడం కాదు, రిలాక్స్ అని ఆమె దగ్గరగా వెళ్ళి భుజాల మీద చేయి వేసి స్వప్నిక కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ మెల్లిగా అన్నాడు. అది కాదు విజయ్, అంటే అంటే నువ్వు ఈ త్రీ ఇయర్స్ నుంచి నా కోసం సర్చ్ చేస్తూనే ఉన్నావా అని మళ్ళీ అయోమయంగా చూస్తూ అడిగింది స్వప్నిక. ఎస్ my dear, అసలు ఆ ఫోటో నా దగ్గరికి ఎలా డ్రామాటిక్గా చేరిందో అంతే డ్రామాటిక్గా నువ్వు నా లైఫ్లోకొచ్చావు అని అన్నాడు విజయ్.
అంటే నా గురించి సర్చ్ చేశాడంటే విజయ్ని లవ్లో దింపి పెళ్లి చేసుకోమని చెప్పిన ఆ అన్నోన్ గాడి గురించి, ఈ కొన్ని రోజులుగా తన వెనుక జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి మొత్తం విజయ్కి తెలిసి ఉంటుందా? తెలిసినా తనని లవ్ చేస్తున్నాడా ఏమో చెప్పలేం. అతను నా గురించి త్రీ ఇయర్స్ నుంచి వెతుకుతున్నాడు కాబట్టి దానికి స్టిక్ అయ్యి ఇప్పుడు ఈ కొన్ని రోజులుగా నా వెనుక జరుగుతున్న వాటికి నా తప్పేమీ లేదని తెలుసుకున్నాడా? తనకు తెలిసి విజయ్ ఆలోచించకుండా ఏ డిసిషన్ తీసుకోడు. అది ఎంత తొందరగా తీసుకున్నా దాని వెనుక అతని థింకింగ్ ఎంతో ఉంటుంది. అందుకే అది ఖచ్చితమైన డిసిషన్ అవుతుంది అని మనసులో ఆలోచిస్తున్న ఆమె టెన్షన్ అర్థం చేసుకున్న విజయ్ ఆమె సిచ్యువేషన్ ఈజీగా గెస్ చేశాడు. ఆమె తేరుకోవడానికి ఇంకా టైం పట్టేలా ఉందనుకున్న అతను, స్వప్ని జస్ట్ మినిట్, ఇప్పుడు కాదు, ముందు మనం ఫ్రెష్ అవుదాం అని అన్నాడు విజయ్. ఒక పది నిమిషాల్లో ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక, ఓకే ఇక్కడ కొంచెం సోఫిస్టికేటెడ్గా ఉంది, మనం అలా ఓపెన్ ఎయిర్లో లాన్లో కూర్చుందాం పదా అని స్వప్నికను తీసుకుని ఆ రూమ్ నుండి మరో రెండు రూమ్లు దాటుకుని వెనుక వైపు ఉన్న రూఫ్ గార్డెన్లోకి ఆమెను తీసుకెళ్లాడు. చుట్టూ చిన్న చిన్న లైట్స్తో విరగబోసిన పూలు లతలతో కుండీల్లో పెట్టిన ప్లాంట్స్ అన్నీ ఒక ఎత్తైతే కింద గ్రాస్తో ఏర్పాటు చేసిన లాన్ ఒక ఎత్తు. సడన్గా చూస్తే అది రూఫ్ గార్డెన్ అనుకోరు, నేలపైనే ఆ గార్డెన్ అరేంజ్ చేశారా అన్నంత అందంగా ఉంది. దాన్ని ఆనుకొని ఒక టాప్లెస్ స్విమ్మింగ్ పూల్ ఉంది. అందులో పైన ఆకాశంలోని నక్షత్రాలు, చందమామ స్విమ్మింగ్ పూల్లో వంగి వాటి ముఖాలు చూసుకుంటున్నట్లుగా కనపడుతున్నాయి. ఆల్రెడీ అక్కడ అరేంజ్ చేస్తున్న టెంట్ కింద రెండు చైర్స్, ఒక టేబుల్, ఆ పక్కనే ఐరన్ ఉయ్యాలతో రారమ్మని పిలుస్తున్నట్టు అక్కడి పూలతలన్నీ గాలికి ఊగుతూ ఈ ఇద్దరికి స్వాగతం చెప్పాయి. ఎదుటి వాళ్ళు తనని యాక్సెప్ట్ చేస్తారా లేక మిస్అండర్స్టాండ్ చేసుకుంటారా అన్న టెన్షన్తో సతమతమవుతున్న ఇద్దరికీ ఆ వెదర్ చూడగానే టెన్షన్ తగ్గి ప్రశాంతంగా అనిపించింది. ఇద్దరూ వెళ్లి ఆ ఉయ్యాల్లో కూర్చోగానే స్వప్నికను తన దగ్గరికి లాక్కొని గుండెలపై చేర్చుకున్న విజయ్, ఆ స్వప్ని, నిన్ను నేనొక త్రీ ఇయర్స్ బ్యాక్ చూశాను. అప్పటి నుండి నీకోసం చాలా వెతికాను. నో యూజ్. నేనే ఇండియా వచ్చి నీకోసం వెతకాలని డిసిషన్ తీసుకున్నాను. ఒక సిక్స్ మంత్స్గా నాకు వేరే తలనొప్పులతో బిజీ అయిపోయాను. తరువాత అనుకోకుండా ఇండియా రావడం, వచ్చిన మొదటి రోజే షాపింగ్ మాల్ దగ్గర నువ్వు ఎదుట పడటం, నా వల్ల ఫెయింట్ అవడం, నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను అని అన్నాడు. వెంటనే అతని గుండెలపై పడుకుని ఉన్న స్వప్నిక టక్కున లేచింది. ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ, అంటే నువ్వు నన్ను కావాలనే ఆ రోజు అని తడబడుతూ అంది. చెప్పేది పూర్తిగా వినుమరి, కానీ నువ్వు నన్ను దగ్గరికి తీసుకుని కిస్ చేయడానికి ట్రై చేయడంతో నీ లైఫ్లో నాకన్నా ముందే ఎవరైనా ఉన్నారేమోనని టెన్షన్ పడ్డాను. కానీ నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నీకు బాయ్ ఫ్రెండ్ అన్న వాళ్లే లేరని తెలుసు. దాంతో నువ్వు నా కంటపడ్డ క్షణం, ఇన్ని రోజుల నిరీక్షణ తర్వాత నువ్వు కనపడగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ అప్పుడు బయటపడాలని అనుకోలేదు. నువ్వు వచ్చి నా పైకి అరవగానే కావాలని నిన్ను ముద్దు పెట్టుకున్నాను. మళ్లీ సడన్గా నువ్వు మన కంపెనీలోనే సీఈఓగా కనపడటంతో చాలా ఆశ్చర్యపోయాను అని ఒక ఫ్లోలో చెప్పిన విజయ్ ఊపిరి తీసుకున్నాడు. అదంతా వింతగా వింటూ తర్వాత అని అడిగింది స్వప్నిక. ఆ తర్వాత నువ్వు కావ్య ఇద్దరూ రెస్టారెంట్లోకి వెళ్లడంతో అక్కడ నేనున్నాను. ఇక ఆ తర్వాత నీకు తెలిసిందే అని అన్నాడు విజయ్. ఒక విధంగా నా వల్లే నువ్వు ఒక పెద్ద ఉచ్చులో బిగుసుకున్నావు. నిన్ను నేను తొలిచూపులోనే లవ్ చేయడం వల్లే ఇక్కడి వరకు వచ్చింది. అది ఈ మధ్యనే నాకు తెలిసింది. స్వప్నిక తన ముందు గిల్టీగా ఫీల్ కావద్దని కావాలనే ఆ అన్నోన్ పర్సన్ మాటలు తను విన్న విషయం దాచిపెట్టాడు విజయ్. ఆ మాటలు విన్న తర్వాత ఆశ్చర్యంగా విజయ్ వైపు చూసిన స్వప్నిక, అంటే ఆ అన్నోన్ గాడు నన్ను బ్లాక్మెయిల్ చేసింది అని ఆగిపోయిన స్వప్నిక, విజయ్ నాకంత పిచ్చి పిచ్చిగా ఉంది, నా మైండ్ పగిలిపోయేలా ఉంది. త్రీ ఇయర్స్ కింద ఎప్పుడో నువ్వు నన్ను ఇష్టపడితే ఇప్పుడు నేను ఈ ఉచ్చులో ఇరుక్కోవడమేమిటి అని అయోమయంగా అడిగింది. అది తెలియాలంటే దాని వెనుక ఒక పెద్ద రీజనే ఉంది స్వప్ని అని సీరియస్గా అన్నాడు విజయ్. అవునా విజయ్, ప్లీజ్ అదేంటో చెప్పి నన్ను ఈ టెన్షన్లోంచి బయటపడేలా చేయి. కానీ నన్ను మాత్రం నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు విజయ్. నువ్వు దూరమైతే నేను తట్టుకోలేను అని అతన్ని కరుచుకొని కన్నీళ్లు పెట్టుకుంది స్వప్నిక. తన గుండెలపైన తలపెట్టి ఏడుస్తున్న ఆమెను గట్టిగా హగ్ చేసుకున్న Vijay, please Swapni don't cry, look at me అని ఆమె కన్నీళ్లను తుడిచి చిన్నగా నవ్వుతూ అన్న విజయ్, ఆ అన్నోన్ పర్సన్ గాడు నీ ముందు పెట్టిన ప్రపోజల్ గురించి విన్న తర్వాత నేను కూడా ముందు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. కావాలని నిన్ను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాను. తరువాత నువ్వు దేనికో టెన్షన్ పడుతున్నావని అర్థమైంది. మళ్లీ వాళ్ళు చెప్పిన దానికి అగైనెస్ట్గా నన్ను సేవ్ చేయడానికి నువ్వు ఆ కార్ యాక్సిడెంట్కి గురికావడం, మళ్ళీ ఆ రోజు నువ్వు నన్ను ఎంతో ఇష్టంగా కిస్ చేశావు, అది ఇప్పటికీ మర్చిపోలేను అని ఐవింగ్ చేస్తూ చిన్నగా నవ్వాడు. పో విజయ్, అన్నీ తెలిసి నన్ను చాలా టెన్షన్ పెట్టావు అని అలిగినట్టు ముఖం పెట్టిన స్వప్నిక, అది సరే కాని దీనంతటికీ నువ్వెలా రీజన్ అవుతావు అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్నిక.
నువ్వు మొన్న డానియల్ గురించి విన్నావుగా, వాడి వల్లే ఇదంతా, యామి కూడా వాడి మనిషే అని తన మొబైల్ ఓపెన్ చేసి కొన్ని పిక్స్ చూపించాడు విజయ్. అందులో చూడటానికి చాలా అసహ్యంగా ఉన్న యామి విజయ్ ఫోటోలు కనిపించాయి. చచ్చా విజయ్ ప్లీజ్ అవి చూపించకు, నాకు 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 ఆ ఫోటోస్ తెలుసు అని ముఖమంతా వికారంగా పెట్టి చెప్పింది స్వప్నిక. ఏంటి నీకు నీకెలా తెలుసు ఈ ఫోటోలు అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఆ లాస్య యామి రెస్టారెంట్లో మనల్ని చూసిన మరునాడు ఈ ఫోటోలను నాకు సెండ్ చేసింది అని మొహమాటంగా అంది స్వప్నిక. మరి ఇలాంటి ఫొటోస్ చూసిన తరువాత నన్ను అడగాలని గాని నాపై కోపం అసహ్యం లాంటివి గాని నీకు ఒక్కసారి కూడా అనిపించలేదా అని టెన్షన్గా అడిగాడు విజయ్. అప్పుడు అతని ముఖాన్ని తన రెండు చేతుల్లో పట్టుకొని ప్రేమగా విజయ్ కళ్ళలోకి చూస్తూ, మరి భరత్తో ఎంగేజ్మెంట్ అయినట్టున్న ఫొటోస్ నీకు సెండ్ చేస్తే నువ్వు అడగలేదుగా అని అంది స్వప్నిక. అంతే, ఆ మాటలు వినగానే ఆమెను గట్టిగా తన వైపు లాక్కొని గాఢంగా హగ్ చేసుకున్న విజయ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అయినా వణుకుతున్న వాయిస్తో, పిచ్చిదానా, నీ నీపై ఉన్న నా నమ్మకం అలాంటిది అని అన్నాడు విజయ్. అతని కౌగిట్లోంచి తలపైకెత్తిన స్వప్నిక, పిచ్చోడా, సేమ్ టు you అని ఐవింగ్ చేస్తూ నవ్వింది. వీళ్ళిద్దరి ప్రేమని చూసిన ఆకాశం సంతోషించిందేమో వెంటనే హర్షంతో వాళ్ళిద్దరిపైన వర్షం కురిపించింది. వెంటనే లేచిన విజయ్ స్వప్నికను ఎత్తుకుని గదిలోకి తీసుకువెళ్లాడు విజయ్. నీలిరంగు బెడ్లాంప్ వెలుగులో ఉన్న ఆ బెడ్రూమ్ రూఫ్ ఆకాశం కనపడేలా గ్లాస్తో ఉండటం చూసి ఆశ్చర్యంగా, wow Vijay super, so sweet of you అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి విజయ్ మెడవంపులో ముద్దు పెట్టింది స్వప్నిక. అమ్మాయి కాస్త ఆగాలి తమరు అని ఆమెను బెడ్పై పడుకోబెట్టి తను వేసుకున్న టీషర్ట్ విప్పి ఆ రూంలో ఓ మూలకు విసిరికొట్టి స్వప్నిక పక్కన చేరిపోయాడు విజయ్. అది చూసిన స్వప్నిక, ఏ అబ్బాయి తర్వాత మ్యాటర్ చెప్పకముందే ఇలా పక్కని చేరితే ఎలా అని తన కాటుక కళ్ళను రెపరెపలాడిస్తూ అంది. అది చెప్తామని అనుకున్నాను, కానీ నీ లిప్స్ నా మెడ వంపులో కిస్ చేసి నిన్ను నాలో కలుపుకోమని నా హార్ట్కి అలర్ట్ మెసేజ్ సెండ్ చేశాయి. ఫస్ట్ ఈ మ్యాటర్ అయ్యాక ఆ మ్యాటర్ అని ఆమెను దగ్గరికి లాక్కున్న విజయ్ తన పెదవులతో స్వప్నిక ముఖంపై ముగ్గు వేయడం మొదలుపెట్టాడు. తనివి తీరా బుగ్గలను ఘాటుగా కిస్ చేసి ఎంత ముద్దు పెట్టినా తరగని తాపంతో బుగ్గల కన్నా సుతిమెత్తగా తగులుతున్న స్వప్నిక వంపు సొంపులు విజయ్లో తీరని కోరికలు సెగలు రేపాయి. స్వప్నిక సన్నని నాజూకైన నడుమును తన బలమైన రెండు చేతుల్లో బంధించి మెడ వంపుల్లో కాసేపు తను వేసుకున్న బ్లౌజ్ని తప్పించి నున్నని భుజాలపై కొద్దిసేపు బైట్ చేస్తూ అలా మెడవంపు నడువంపు అనే తేడా లేకుండా అరికాలి వరకు ఆమెను ముద్దుల్లో ముంచెత్తుతూ ఇష్టంగా బయట చేస్తూ చేతులతో బంధించిన విజయ్ ఆమె నుండి చిన్నగా మోన్స్ రావడంతో స్వప్నికపై చేరిపోయాడు. తనలో భయాలన్నీ దూరమై అంతా విజయ్పై భారం వేసిన స్వప్నిక అతను తనని ఎంతో ఇష్టంగా పెట్టే ప్రతి కిస్కి బైట్కి రియాక్ట్ అవుతూ తనపై చేరిపోయిన అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఆ గ్లాస్ రూఫ్లోంచి ఆకాశంలో ఉండుండి మెరుస్తున్న మెరుపుల మధ్య కనిపిస్తున్న ఒకరి ముఖాలు ఒకరు తృప్తిగా చూసుకుంటూ స్వప్నికలో కనిపించే నునుసిగ్గులను ఎంజాయ్ చేస్తూ విజయ్ అతను చేసే అల్లరికి మరీ సిగ్గుతో ఎర్రబడుతున్న స్వప్నిక ఇద్దరూ ఒకటే ఆ రాత్రిని మరో మరిచిపోలేని రాత్రిగా మార్చుకున్నారు. ఎవరో డోర్ నాక్ చేసిన సౌండ్ వినపడగానే who is that అని మెల్లగా అరిచాడు ఓబీ. హే ఓబీ, తొందరగా ఆ యామినిని తీసుకురా, మన ఫాక్స్ పిలుస్తున్నాడు అని అరుపు వినిపించింది. ఫాస్ట్గా లేచి కూర్చున్న ఓబీ, యా ఒక టెన్ మినిట్స్ వచ్చేస్తాను అని పక్కనే ఉన్న యామినిని చూసి, hey Yami, get up, Fox is calling అని ఆమె చేయి పట్టి ఊపుతూ లేపాడు. మెల్లగా బద్ధకంగా కళ్ళు తెరిచిన యామి, అబ్బా ఈ ఫాక్స్కి వేరే ఏం పనిలేదా, ఇప్పుడు పిలుస్తున్నాడే, ఇంకొద్దిసేపు పడుకో, మళ్ళీ ఈ నైట్ చూసుకుందాం అని చిరాకా అంది. యామి ఈ నైట్ చూసుకుందామని చెప్పగానే అప్పటికే ఓబీకి బీపీ రేజ్ అయింది. హమ్మో దీంతోనా, మళ్ళీ ఈ నైట్ అంటే ఇంకంతే, తను చచ్చూరుకుంటాడు, దీన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత బెటర్ అని మనసులో అనుకున్న ఓబీ, ఏయ్ ఫాక్స్ని నువ్వు తక్కువగా ఊహిస్తున్నావు, అతను నీపై చాలా కోపంగా ఉన్నాడు, సుప్రీం కూడా. ఇప్పుడు మళ్ళీ నువ్వు వాళ్ల కోపం తెప్పించావనుకో నన్నే నీ పీక నొక్కి చంపమని ఆర్డర్ వేస్తాడు. మరీ నిన్న రాత్రి నీ అని ఒక బూతు మాట యాడ్ చేసిన ఓబీ, అవే చేతులతో నీ పీక నొక్కనా అని పంటి బిగువన తన అసహనాన్ని ఆపుకున్నాడు ఓబీ. చచ్చా, టైం సిక్సే అవుతుంది, ఇంత ఎర్లీగా ఎందుకు అని చిరాగా లేచి వాష్రూంలోకి దూరింది. అసలు ఫాక్స్ తనని యామినిని ఎందుకు రమ్మని పిలుస్తున్నాడో ఈజీగా గెస్ చేశాడు. ఇక్కడ మార్నింగ్ సిక్స్ అవుతుందంటే న్యూయార్క్లో దాదాపు రాత్రి పదై ఉంటుందనుకుంటా. అంటే నిన్న నైట్ ఫాక్స్ ఫోన్ చేస్తే డానియల్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు అతను ఫ్రీ అయి ఉంటాడు కాబట్టి ఫోన్ చేశాడేమో. అదే నిజమైతే యామి ఫ్యూచర్ ఏంటో అని అనుకున్నాడు ఓబీ. ఫ్రెష్ అయి వచ్చిన యామి, thank you OB, నిన్న నువ్వు ఇచ్చిన డ్రగ్ సూపర్, నాకు చాలా బాగా నచ్చింది. దాని రేంజ్ ఏంటో ఇప్పుడు తెలిసింది. అది తాగితే బాడీలో జరిగే చేంజెస్ హారిబుల్. ఈ డ్రగ్ తీసుకున్న తర్వాత ఇన్ టైంలో పక్కన తన పార్ట్నర్ లేకపోతే నరకయాతనే. పక్కన ఎవరుంటే వాళ్లను పార్ట్నర్గా చూస్ చేసుకోవాల్సిందే అని అంది యామి.
అవునా, it's all right, welcome. Fox పిలిచాడంట, నువ్వెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూంలోకి దూరాడు ఓబీ. ఒక పది నిమిషాలకు బయటకొచ్చిన ఓబీకి ఇంకా అక్కడే కూర్చుని ఏదో ఆలోచిస్తున్న యామి కనిపించడంతో, ఏంటలా కూర్చున్నావు? ఫాక్స్ పిలుస్తున్నాడని నిన్ను వెళ్ళమని చెప్పానా లేదా? ఇంకా ఇలాగే కూర్చున్నావేంటి అని సీరియస్గా అన్నాడు ఓబీ. వెంటనే తను ఆలోచనలోంచి బయటపడిన యామి, ఓబీ ప్లీజ్, ఈ డ్రగ్ నాకు కావాలి, నేను ఈరోజు కూడా తీసుకుంటాను ప్లీజ్ అని బతిమలాడుతూ చాలా క్యూట్గా అడిగింది. నిజంగా ఆమెకు ఆ డ్రగ్ చాలా నచ్చింది. మరి యామి అలా అడగడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ఓబీ, ఏంటి ఈ రోజు నైట్ కూడా ఈ డ్రగ్ గనక ఇది తీసుకుంటే ఇక నా పని అంతే, దానికన్నా ఆ డ్రగ్ ఏదో దీని ముఖాన కొట్టి మళ్ళీ ఇది ఇక్కడికి రాకుండా చూసుకోవాలి అని ఆలోచిస్తూ, సారీ యామి, ఇది ఇప్పుడు నా దగ్గర అవైలబుల్లో లేదు, కావాలంటే సిటీలో ఇది దొరికే ప్లేస్ అండ్ తీసుకొచ్చిచ్చే అతని ఫోన్ నెంబర్ ఇస్తాను, కావాలంటే నువ్వు వాడి దగ్గర కొనుక్కో అని ఆమెకు address and phone number forward చేసి, బట్ యామి బీ కేర్ఫుల్, ఇతని గురించి ఈ డ్రగ్ గురించి ఎక్కడా లీక్ చేయొద్దు, ఎలాంటి మెసేజెస్ పెట్టకు అని చెప్పాడు ఓబీ. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో స్క్రీన్ పైన ఫాక్స్ నేమ్ చూసిన O B, okay okay come fast Yami, Fox మళ్లీ ఫోన్ చేశాడు అని అక్కడి నుండి ఆమెను తీసుకుని ఫాక్స్ దగ్గరికి వెళ్ళాడు. ఇంతకు విజేకి ఎదురైన పరిస్థితులేంటి? అతని వల్ల స్వప్నిక ఎందుకు చిక్కుల్లో పడింది? యామిని ఫాక్స్ ఏం చేస్తాడు? ఓబీ ద్వారా డ్రగ్ డీలర్ని కలిసిన యామి ఏం చేస్తుంది? తెలుసుకోవడానికి తర్వాత పార్ట్ వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.